ఇక్కడ భూతం, దెయ్యం, పిశాచి, ఆత్మ, రాకాసి అనే ఐదు భయానక శక్తుల మధ్య తేడాలు స్పష్టంగా తెలుగులో చెప్పబడ్డాయి. ప్రతి ఒక్కదాని గురించి సంక్షిప్త వివరణతో పాటు దాని ప్రత్యేకతలు తెలుపబడ్డాయి.
భూతం అనేది శరీరం విడిచిన తర్వాత ఏదైనా అసంతృప్తి కారణంగా ఈ లోకంలోనే మిగిలిపోయిన మనిషి ఆత్మ. సాధారణంగా మనిషి రూపంలో కనిపిస్తుంది. ఎక్కువగా పాత ఇల్లు, రోడ్లపై, చెట్ల కింద కనిపించవచ్చు. అసమాధానంగా మిగిలిన ఆత్మ, దురుద్దేశం ఉండకపోవచ్చు. దయ్యం అనేది చెడు శక్తులతో నిండి మనుషుల్ని భయపెట్టే ఉద్దేశంతో తిరిగే దుష్ట ఆత్మ. ఇది వికృతమైన కళ్ళు కలిగి ఉంటుంది. పాత బంగ్లాలు, శ్మశానాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. చెడు పనులకి ఉపయోగపడే శక్తిని కలిగి ఉంటుంది. పిశాచి అనేది మాంసాహార దయ్యం. రక్తాన్ని, మాంసాన్ని తినే శక్తివంతమైన భయంకరమైన ఆత్మ. చాలా ఉగ్రరూపం, పొడవైన పళ్ళు కలిగి ఎర్రటి కన్నులు కూడా కలిగి ఉంటుంది. రక్తం వాసనకి ఆకర్షితమవుతుంది. శవాల వద్ద ఎక్కువగా ఉంటుందని నమ్మకం. ఆత్మ అనేది మనిషి మరణం తర్వాత వదిలిన జీవాత్మ. ఇది మంచిగా లేదా చెడుగా ఉండవచ్చు. కొన్నిసార్లు శాంతంగా కనిపిస్తుంది. తెల్లటి దుస్తులు, మెరిసే వెలుతురు కలిగి ఉంటుంది. ఆ కర్మను బట్టి దాని ప్రవర్తన మారుతుంది. రాకాసి అనేది శక్తివంతమైన మాయావి దుష్టశక్తి. సాధారణంగా మానవ రూపంలో ఉండి భయపెట్టే మహిళా దయ్యం. పొడవాటి జుట్టు, ఉగ్రముఖము, మానవ రూపంలో మోసం చేయగలదు. శక్తివంతమైన మాయలు, మారురూపధారణకు కలిగిన సామర్థ్యం. పురాణాల్లో తాడక, శూర్పణఖ వంటి రాక్షసుల కథలు ప్రసిద్ధి పొందాయి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.